Bebakka మామూలుగా జనాలకు బెజవాడ బేబక్కగా తెలిసిన మీరు ఇటువైపు కూడా అంటే ఒక సోషల్ సర్వీస్ కూడా చేయాలని ఒక కాజ్ తోటి మీరు మీ పేరిట కాకుండా Bebakka ఫౌండేషన్ ఒకటి పెట్టడం. సో దాని మీద చెయ్యాలి అని ఏంటి,
డిజిటల్ క్లాస్ రూమ్స్కి
దానికేమైనా ఇన్స్పిరేషన్ ఏమైనా ఉందా?
అంటే కొంతమంది చేయడం చూశాను, కొంతమంది సెలబ్రిటీస్ చేయడం చూశాను, విన్నాను. ఇది బాగుంది, కొద్దిగా గవర్నమెంట్ స్కూల్స్లో ఇలాంటివి చేస్తే బాగుంటుంది అనే థాట్ అయితే వచ్చింది.
ఓకే.
సో అది మనం చేస్తున్నాం, ఇంకా చెయ్యాలి. ఇప్పుడు అలాగే విజయవాడలో ఇప్పుడు జరిగిన ఈ ఫ్లడ్స్ కానీ మన టీం కొంచెం హెల్ప్ చేసాము. నేను లోపల ఉన్నప్పుడు టీం Bebakka చేసాం.
ఓకే, చేశారు వాళ్ళు. ఓకే, మీ టీం చూసుకుంటా ఉంది, ఒక టీం అయితే ఉంది.
వచ్చినా కూడా చేస్తుంది. నాకు ఒక టీం ఉంది, నాకు టీం Bebakka అన్నది ఒక టీం ఉంది, పిఆర్ టీము, నా యాక్టివిటీస్ అన్ని చూసుకుంటే ఒక టీం ఉంది.
బెజవాడలోనే ఉందా? ఓకే
మా టీం అంటే నా తరపు నుంచి మా టీం డొనేట్ చేశారు,
ఓకే, అంటే ఏదైనా ఉందా దాని తరపున ఒక గట్టిగా ఒకటి?
విజయవాడలో చేశారంట. నేను లోపల హౌస్లో ఉన్నప్పుడు we helped
Very good. So వరద ఎవరికైతే బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, అంటే అసలు ఆ ఫౌండేషన్ పెట్టిన ఉద్దేశం ఏంటి, లక్ష్యం ఏంటి అసలు?
వరద బాధ. అవును అవును, అది ఏదన్నా ఇట్లాంటివి వచ్చినప్పుడు ఏదన్నా ప్రజలకి ఏదన్నా నా పరిధిలో చేయగలిగినంతనా చేయాలి. ఎల్లకాలం చేయగలిగే అంటే ఇప్పుడు ప్రతిరోజు చేయలేను. ఏదన్నా
అంటే మీరు బాగా రిచ్ అని కొంతమంది ఎవరైతే అనుకుంటున్నారో, సో మీరు బాగా బాగా
78 కోట్ల లేదు, నిజం చెప్తున్నా. యాక్చువల్లీ నాకున్న అసెట్స్ కూడా కబ్జా చేశారు. ఇది రెంటెడ్ హౌస్ యాక్చువల్లీ, నిజంగానే ఇది రెంటెడ్ హౌస్ ఉన్నాయి.
ఓకే.
కాకపోతే నాన్నగారు ఇచ్చిన అసెట్స్ అవన్నీ
హైదరాబాద్లో లేవా మీకు? ఉండయా?
ఉన్నాయి. అదే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద కోట్లలో ఉన్నాయి,
కబ్జాలకు గురయ్యాయా?
కబ్జాల్లో ఉన్నాయి. నేను యుఎస్ వెళ్ళిపోవడం, నాన్నగారు చనిపోయినాక కబ్జా చేశారు. చనిపోయారని తెలిసాక
పొలిటీషియన్స్ ఎప్పుడండి అది?
నాన్నగారు 2020లో చనిపోయారు.
నాన్నగారు. ఓకే.
సో ఇంకా సో కొద్దిగా మనదేమంత సూపర్ సిచ్యువేషన్ ఏం కాదు, ఓకే ఓకే, బట్ అలా ప్రొజెక్ట్ అయింది. మీ దగ్గర ఎందుకు అలా హాస్యాలు చేయడం, ఛానల్స్ వాళ్ళు 500 కోట్లని అన్ని అంత ఉంటే నేనే 500 కోట్లు అంటే నేనే బిగ్ బాస్ షో చేస్తా.
మరి మీరు అదే ఆస్తులు ఎంతో తెలుసా? పొలిటీషియన్సా మీరు కబ్జా చేసి?
తెలీదండి నాకు, ఎవరు కబ్జా చేశారో తెలీదు. ఇంకా డీటెయిల్స్ ఎందుకులేండి దీంట్లో.
ఓకే. సో మీరు సినిమాలో బాగా ఇంట్రెస్ట్ కదా, సినిమాలు చేయాలని ఇంట్రెస్ట్ ఉంది కదా, కానీ మీకు లైగర్ నచ్చింది కానీ గుంటూరు కారం నచ్చలేదు, ఎందుకని?
నచ్చలేదు ఏమో నాకు. లైగర్లో కనీసం కొద్దిగా మసాలా అనిపించింది, గుంటూరు కారంలో కారం లేదనిపించింది. నిజంగానే చెప్తున్నా, నాకు ఈ రోజుకి కూడా నేను లైగర్ ఇంకోసారి పెట్టుకొని చూస్తాను కానీ గుంటూరు కారం చూడలేను.
ఓకే.
ఎట్ నాకు మహేష్ బాబు అంటే ఎక్కువ ఇష్టం విజయ్ దేవరకొండ కన్నా. కానీ నాకేంటంటే తనకి న్యాయంగా సరిపడే సినిమాలు ఇంకా రావట్లేదు అని.
ఓకే.
మహేష్ బాబుకి ఒక పోకిరి ఆ రేంజ్ సినిమాలు.
మహేష్ గారికే
ఇంకా మహేష్ బాబు అంటే ఓ మహేష్ బాబు తనకి
త్రివిక్రమ్ సరిగా యూజ్ చేసుకోలేకపోయాడు ఆయన.
ఏమో నాకు అదే అన్న. దానికి కూడా ఒక సెటారికల్ వీడియో చేశాను సార్, కారం సార్ కారం సార్ మంట, ఎందుకో నేనైతే కనెక్ట్ అవ్వలేకపోయాను సినిమాకి, నాకైతే అంత నచ్చలేదు. అదే కాదు సర్కారు వారి పాట కూడా నచ్చలేదు.
బ్రహ్మోత్సవం, సర్కారు వారి పాట, తర్వాత గుంటూరు కారం. ఈ మూడు సినిమాలు మహేష్ బాబు నాకు అస్సలు నచ్చలేదు. కానీ మహేష్ బాబు అంటే నాకు చాలా ఇష్టం.
ఓకే.
అంత ఇష్టం కాబట్టి నేను సెటారికల్ గా వీడియో చేస్తున్నా. అంటే అంత మంచి హీరోకి మంచి సినిమా పట్టలేదని. ఇప్పుడు ఆర్ఆర్ఆర్ ఎంత మంచి సినిమా పడింది జూనియర్ ఎన్టీఆర్ కి, రామ్ చరణ్ కి, అలాంటి సినిమా మహేష్ బాబు కూడా పడాలని.
అంటే ఇప్పుడు రాజమౌళితో సినిమా ఉంది కదా, గ్లోబ్ ట్రాటింగ్.
డెఫినెట్లీ ఇప్పుడు రంగస్థలం ఎలాంటి సినిమా పడింది మన రామ్ చరణ్ కి, అలాంటి సినిమా ఈ మధ్యకాలంలో మహేష్ బాబుకు పడట్లేదు, పడలేదు. చెప్పండి మీరు, పోకిరి తర్వాత అంత పెద్ద హిట్ ఏమొచ్చింది మహేష్ బాబుకి? పోకిరి వాజ్ the biggest అసలు.
దూకుడు అనేది ఒక సినిమా వచ్చింది,
కానీ అది స్టిల్ పోకిరిని మించి ఏది రాలేదండి ఇప్పటివరకు.
అవును, అంటే కెరీర్ బెస్ట్ అనుకుంటే పోకిరి అనుకోవాలి.
టర్నింగ్ పాయింట్ అది.
అవును, ఆ టైంకి అది ఇండస్ట్రీ హిట్ కూడా అది. సో అంత ముందు ఉన్నటువంటి దాన్ని బ్రేక్ చేసి కొత్త రికార్డు సృష్టించింది. సో మీకైతే మహేష్ బాబు
చాలా ఇష్టం. ఎప్పుడు వచ్చాం కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా, నేను ఎప్పుడు ఇది నమ్ముతా. నేను బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చినా కూడా అదే అంటున్నా, ఎప్పుడు వచ్చాం కాదు చిన్న, బుల్లెట్ దిగిందా లేదా, నేను అన్నదాన్ని గుర్తించారా లేదా, అంతే డన్.
చివరిగా ఒక మాట.
యా.
సో మధు బాగా తిండిపోతూ అని చెప్పేసి అంటుంటారు, నిజమేనా?
భయంకరంగా ఫుడ్ నాకు చాలా ఇష్టం ఫుడ్ అంటే. కానీ బిగ్ బాస్ షోకి వెళ్ళొచ్చిన తర్వాత ఫుడ్ మీద ఆశ చచ్చిపోయింది.
వై?
వాళ్ళకి వండి వండి జీవితంలో విరక్తి వచ్చి బయటకు వచ్చాకేమో అసలు టైం దొరకట్లా, ఫుడ్ కాస్త టైంకి భోజనం తింటే చాలు అన్నట్టుంది. నిజంగా చెప్తున్నా, తినలేకపోతున్నా ఇంత ముందులాగా. ఆల్రెడీ 2-3 కేజీలు తగ్గాను సార్.
అవునా? కానీ ఇట్లా మీరు ఎప్పుడు ఇంత ఎప్పుడైనా అట్లా వండి పెట్టారా వేరే వాళ్ళకి అట్లా?
ఎప్పుడైనా ఇంట్లో 1-2 ఫ్రెండ్స్ కానీ ఎంత 15 మందికి నేనే ఆడ వండుతానండి. వంటలకి అయిపోవాలి, నేను ఇంకా పెట్టుకోవాలి బెజవాడ Bebakka రుచులని.
ఓకే,
వాళ్ళ కోసం వండే పాపం.
తప్పలేదు ఇక అక్కడ, ఇంకా ఆ టాస్క్ అనేది ఉంది కాబట్టి తప్పలేదు ఇక. సరే ఏమనుకోవద్దు, ఇప్పుడు అసలైనటువంటి చివరి ప్రశ్న అడుగుతున్నాను. మీ జీవితంలో బాగా ఇష్టమైన వ్యక్తి, అలాగే బాగా ఇష్టమైన అంటే కోల్పోయినటువంటి
మా నాన్నగారు అంటే చాలా ఇష్టం అండి. ప్రపంచంలో మా నాన్నగారే నాకు అందరికన్నా ఇష్టం. నాన్నగారిని 2020లో పోగొట్టుకున్నాను. So I always miss మా డాడీ, మా నాన్నగారు. ఆయన ఉంటే అసలు నేను వేరే ఇదిలో ఉండేదాన్ని. నాకు ఆయన బిగ్గెస్ట్ సపోర్ట్ ఫ్యాక్టర్. బోస్ గారు, నెక్కింటి బోస్ గారు, కరాటే ఫైటర్ అయినా.
ఓకే.
Very great personality. చాలా మందిని చదివించారు, చాలా మంది పిల్లలకి క్రికెట్ సంబంధించిన బ్యాట్లు ఇవన్నీ చాలా ఆయన డొనేట్ చేయడం జరిగింది. ఒక షాప్ లో, విజయవాడలో ఒక షాప్ లో మా నాన్నగారి పేరు చెప్పి వెళ్ళి క్రికెట్ ప్యాడ్స్, గ్లౌస్, బ్యాట్స్ అన్ని తీసుకోవచ్చు ఫ్రీగా.
స్టిల్ ఆ నాన్నగారు ఉన్నప్పుడు.
ఇప్పుడు కాదు, నాన్నగారు. నాన్నగారు చనిపోయి నాకు కూడా అది కొన్ని రోజులు అంటే కోవిడ్ రావడం వల్ల జరగలేదు.
అదేలే.
కానీ మా అమ్మకి అప్పుడు తర్వాత తెలిసింది, ఓ so and so sports store నుంచి కాల్ వచ్చింది ఇలా.
ఆ! ఆ! ఓహ్!
సో మా అమ్మ అంతే, పిల్లలకి ఏమి ఇచ్చేది లేదు, అంత ఊరంతా తగలబెట్టడం అన్నట్టు మా మమ్మీ ఫీల్ అయ్యేది.
నెక్కంటి బోసు గారంటే అంత ఇదన్నమాట. హ్మ్.
బట్ I'm happy that మాకు ఇచ్చేదానికన్నా నాన్నగారు has been great human being. నాన్నగారు చదివించిన వాళ్ళల్లో ఒక ఆయన అయితే ఐఆర్ఎస్ కూడా అయ్యాడు.
అవునా?
ఐఆర్ఎస్ అయ్యారు, మంచి పొజిషన్స్ లో ఉన్నారు.
ఓహ్! సో, అంత సో, మంచి హ్యూమన్ బీయింగ్ అయితే ఒక great human being అనుకో.
Great human being డాటర్గా I'm very very proud.
Okay. మీ గురించి ఆయన ఏ విషయంలోనైనా సరే కొంచెం అసంతృప్తిగా ఏమైనా ఉండేవాళ్ళా? లేకపోతే ఎప్పుడు కూడా?
అస్సలు కాదు.
ఆ!
ఆయనకి నేను డ్రైవింగ్ చేసిన, నేను వంట చేసిన, నేను ఏమైనా ప్రాజెక్ట్ చేసిన, మా అమ్మాయి తోపు తురుము సూపర్ అంటారు.
హ్మ్. హ్మ్.
డ్రైవింగ్ లో కూడా మా అమ్మాయి కన్నా బెస్ట్ డ్రైవర్ లేరు అంటారు.
హ్మ్.
ఓ చెయ్యి ఇలా పెట్టుకుంటా, ఒక చేయితోనే డ్రైవ్ చేస్తా, కానీ ఒక స్క్రాచ్ లెస్ 20 ఏళ్ళలో Scratch less, ఒళ్ళంతా కళ్ళే.
అవునా? okay. సూపరు. <laughs>
నాలో బ్యాడ్ కూడా చెప్తా, ఇండిసిప్లిన్, వెరీ ఇండిసిప్లిన్ అండ్ కుదురుగా ఉండను, అల్లరి ఎక్కువ, సీరియస్గా తీసుకోను.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
టాలెంట్తో పాటు దేవుడు కొన్ని ఇవి కూడా ఇవ్వాలి కదా కొన్ని, లేకపోతే మనం ఎక్కడో ఉంటాం.
అదే. అవును.
సో
మీరు సింగిల్‌గా ఉండటానికి రీజన్ ఏంటి?
సెట్ అవ్వలేదు, అయిపోయింది కొంతకాలం, కొంతకాలం కిందట జరిగిపోయిందంతా. సో హ్యాపీలీ సింగిల్ now, ప్రశాంతంగా ఉంది.
హ్మ్. ఆ! అలాగే
నేను నా పిల్లి ఇలాగే ఉంటాం. నో ఛాన్స్, వద్దు నాకొద్దు తోడు నీడ, అసలు ఆ గోడే వద్దు నాకు.
ఫ్యూచర్‌లో కూడా ఓకే. విజయవాడకెళ్తే అమ్మ ఉంటారు అంతేనా?
అమ్ముంటారు.
ఆ! Okay.
అన్నయ్య ఉన్నారు ఇక్కడ హైదరాబాద్ అవుట్స్కట్స్ లో ఉంటాడు.
Okay.
He's also an actor. So అంతే, it is small family,
హ్మ్. Okay. So, happy person హ్మ్.
happy, cool.
Madhu Nekkanti alias Bebakka always హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో, ఇంతసేపు నాకు విలువైన టైంని మీ ఇచ్చినందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you so much అండి.
Yeah, thank you అండి. Thanks to you, thank you Yagnamurthy గారు. మీ అతి విలువైన సమయాన్ని ఈ Bezawada Bebakka కోసం మీరు ఇంత దూరం వచ్చి మా ఇంటికి వచ్చి సరిగా ప్రాపర్లీ నేను మీకు ఆతిథ్యం కూడా ఇవ్వలేకపోయాను. బాగా ఈ ఇల్లంతా పెళ్లి సందడిలాగా ఉంది, వస్తున్నారు వెళ్తున్నారు వస్తున్నారు వెళ్తున్నారు.
<chuckles>
So sorry, but next time ఇదంతా హడావుడైపోయినాక నా అతి క్లోజ్ మీడియా మిత్రులకు ఒక మంచి డిన్నర్ పార్టీ అయితే ఇస్తా త్వరలో.
Okay.
Ready for the invitation, get ready for invitation.
Thank you. Thank you for your invitation. <chuckles> Advance invitation.
<laughs> అవును, thank you అండి. Thank you once again for coming to Bezawada Bebakka house.
Thank you so much.